శ్రీమాత్రే నమః. 75వ శ్లోకము. సమస్త విశ్వాన్ని అధిగమించగలిగిన తల్లికి నమస్కారము. వేదముల ద్వారా తెలియదగినది, వింధ్య పర్వతంలో నివసించేటువంటిది, జగత్తును ధరించి పోషించేది, వేదాలకు జనని అయినది, విష్ణువును ఆవహించి ఉన్న మాయాస్వరూపిణి అయినది. అంటే దేశకాలాలచే బద్ధుడు కాని విష్ణువును, అంటే అంతటా వ్యాపించి ఉన్న వానిని మాయ ఆవరించి అవ్యక్తమైన దానిని వ్యక్తమయ్యేటట్లుగా చేసేది అని అర్థము. సృష్టి స్థితి లయములచే విలాసంగా అనగా క్రీడగా అంటే ఆటగా గల తల్లికి నమస్కారము. 76వ శ్లోకం. సమస్త చరాచర జగత్తు యొక్క రూపము అంటే శరీరము తానే అయి ఉన్నది. క్షేత్రములను పాలించే తల్లి, అలాగే శరీరాన్ని జీవుణ్ణి రెండింటినీ పాలించేటువంటిది, వృద్ధిక్షయాలు లేనిది, శరీరమును పాలించు జీవుని చేత అర్చించబడు తల్లికి నమస్కారము. 77వ శ్లోకము. విజయమే తన స్వరూపంగా కలిగినది, విమలమైన స్వరూపం గలది, నమస్కరించదగినది, వందారువుల పట్ల అంటే నమస్కరించు జనుల పట్ల వాత్సల్యం కలిగినది, పుణ్యాత్ములు వివేకంతో పలికే పలుకులకు కారకురాలు అయిన తల్లికి నమస్కారము. సుందరమైన కేశములు గల తల్లికి నమస్కారము. మూలాధారంలో లేదా పరమాకాశంలో ఉండు అగ్నిమండలాలలో వసించే తల్లికి నమస్కారము. లేక సోమసూర్య అగ్నిమండలాలలో ఉండే తల్లికి నమస్కారము. 78వ శ్లోకం. భక్తుల కోరికలను తీర్చు కల్పవృక్షపు లత వంటి తల్లికి నమస్కారము. జీవులను అవిద్యాది పాశాల నుండి విడిపించి సద్గతిని ప్రసాదించే తల్లికి నమస్కారము. పాషండులను అంటే వేదధర్మాన్ని దూషించు వారిని నాశనం చేసేటువంటి తల్లికి నమస్కారము. సదాచారాన్ని ప్రవర్తింపచేయు తల్లికి నమస్కారము. 79వ శ్లోకం. ఆదిభౌతిక, ఆధ్యాత్మిక, ఆదిదైవిక తాపాలచే బాధపడే ప్రజల తాపాన్ని పోగొట్టి ఆనందపరిచే చల్లని వెన్నెల వంటి తల్లికి నమస్కారము. సదా యవ్వనంతో ప్రకాశించేటువంటిది, తాపసులచే ఆరాధింపబడునది, కృషించిన అంటే సన్నని నడుముగల తల్లికి నమస్కారము. భక్తుల మనస్సులలోని అవిద్యను తొలగించే తల్లికి నమస్కారము. 80వ శ్లోకం. జ్ఞానస్వరూపిణి లేదా చితిస్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. విశ్వసిద్ధికి కారణమైనది, స్వతంత్రమైనది, జ్ఞానస్వరూపమైనది చితి. తత్పదం పరబ్రహ్మ పదము చేత సూచింపబడేది. శుద్ధ చైతన్యమే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. బ్రహ్మాది దేవతల ఆనందము కూడా తాను అనుభవించు స్వీయ ఆనందంలో అణుమాత్రమే అనేటంతటి ఆనందసాగర స్వరూపమైన తల్లికి నమస్కారము. 81వ శ్లోకం. పరావాక్కు తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరులు అనే వాక్కులు నాలుగు విధములు కలవు. మూలాధారమందు ఉండే పరావాక్కు మిగిలిన వాటికంటే ఉత్కృష్టమైనది. ఆత్మజ్ఞాన రూపిణి అయిన తల్లికి నమస్కారము. పశ్యంతి వాక్కు తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. అనగా వినబడని దశలో ఉన్న వాక్కునకు పశ్యంతి అని పేరు. అన్నింటినీ తనలో సూచిస్తుంది కనుక పశ్యంతి. జగన్మాత అట్టి వాగ్రూపిణి. పరాదేవత పరమ పూజ్యురాలు అయిన తల్లికి నమస్కారము. మధ్యమ వాక్కు రూపంలో ఉన్న తల్లికి నమస్కారము. అనగా పశ్యంతి వలె కేవలం అస్పష్టం కాకుండా, వైఖరి వాక్కు వలె కేవలం స్పష్టం కాకుండా స్పష్టాస్పష్టమైన వాక్కు మధ్యమ. వైఖరి వాక్కు అంటే స్పష్టమైన వాక్కు రూపిణి అయిన తల్లికి నమస్కారము. భక్తుల మానసాలలో హంసికయి విహరించు తల్లికి నమస్కారము. 82వ శ్లోకము. కామేశ్వరులకు ప్రాణనాడి అయి ఉన్న తల్లికి నమస్కారము. జీవుల పుణ్యపాపాలను తెలిసినటువంటి తల్లికి నమస్కారము. మన్మధుని చే పూజింపబడు తల్లికి నమస్కారము. అంటే మూలాధార చక్రంలో ఉండేటువంటి తల్లికి నమస్కారము అని అంతరార్థము. సంపూర్ణ శృంగార రస స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. ద్వాదశ దళములు గల అనాహత చక్రమందు కొలువై ఉండే తల్లికి నమస్కారము. జయస్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. విష్ణుముఖి అనే పేరుతో జాలంధర పీఠంలో పూజింపబడు తల్లికి నమస్కారము. విశుద్ధ చక్రమందు ఉండు తల్లికి నమస్కారము అని అంతరార్థము.